పలమనేర్ లక్ష్మీనగర్ నందు ఉపాధ్యాయులు ఇంట్లో చోరీ, పన్నెండు లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలు, వంద గ్రాములు వెండి మరియు రెండు లక్షల రూపాయల వరకు నగదు అపహరణకు గురైనట్లు తెలిపిన ఇంటి యజమాని. విచారణ చేపట్టిన పలమనేరు పోలీసులు పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది.
పిలవండి అక్క, ఒక్కసారి ఆమె అడుగుదాం అక్క.
ఆమె ఎంక్వైరీ చేస్తారు కదా. నా ఫోన్ అక్కడ ఉంది. ఏనా సూరి
వస్తాడ.
అవేం లేవులేనా?
వచ్చేసిందో తెలియదు, కొట్టేసింది సార్.
క్లాంప్తో సహా కొట్టయినారు చూడు లోపలికి.
నేను
అంతా డోర్లు వేసుకుంటారు, కిటికీలు కిటికీలు బంద్ చలికాలం ఎవరు కదా.
ఎవరుంటారు?
నాన్నకి ఎక్కువ హెల్త్ బాగాలే లేకుండా మా నేటివ్ రేణిగుంట సార్. సో మేము పోయిన సాటర్డే వెళ్ళాము. ఈ ఈ రోజు రావాల్సి ఉంది, కానీ వచ్చి మా పని ఆమె వచ్చి మార్నింగ్ వచ్చి చూస్తే తలుపులంతా తెరిచేస్తున్నారు. గేట్ అయితే గేట్ లాక్లో ఉంది. మొత్తం నా బెడ్రూము, సార్ బెడ్రూము, మొత్తం బెడ్రూమ్ టార్గెట్ చేసుకున్నారు సార్. జ్యువెలరీ ఉండింది. మా హస్బెండ్ తెలిసిన కొద్దిగా అమౌంట్ ఉంటే టూ ల్యాక్స్ దాకా పెట్టి పెట్టాను. సో గోల్డ్ దా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అబోవ్ పోయింది సార్. చైన్, లాంగ్ చైను, గాజులు ఒక ఇది, మిగతా అంతా నేను వేసుకొని వెళ్ళిపోయాను. సిల్వర్ ఏదో కొద్దిగా నెక్ గా ఇవి ఉన్నాయి, అంతే సార్.
సుమారుగా ఎంత పోయిండొచ్చు madam?
Approximate hundred grams gold పోయింది సార్. సిల్వర్ తక్కువే.
Cash madam?
Cash two lakhs above ఉంటుంది సార్.
మేడం ఇంతకీ
అది నా చీరలో పెట్టి పెట్టాను, అది వెళ్ళాను. పనామ వచ్చి చెప్పేంత వరకు మాకు తెలియలేదు. పనామ రెగ్యులర్గా డైలీ వచ్చి చెట్లకు నీళ్ళు పోసి నేను డైలీ చూసుకోమని చెప్తాను. బట్ నేను ఇక్కడ టిఎస్ అగ్రహారంలో టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా హస్బెండ్ దొడ్డిపల్లి సార్. జాబ్ రీత్యా ఇక్కడ ఉన్నాము. నేటివ్ తిరు రేణిగుంట సార్ మాది. అది సార్ పరిస్థితి.
మీరు ఎన్ని రోజులు మేడం పోయి?
సార్ పోయి పోయిన సాటర్డే వెళ్ళాం సార్. ఇది పరిస్థితి. మేము ఇక్కడ వచ్చి ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అవుతా ఉంది సార్. సార్ కీలపట్లలో ఎయిట్ ఇయర్స్ వర్క్ చేశారు. ఇప్పుడు దొడ్డిపల్లికి ట్రాన్స్ఫర్లో వచ్చారు సార్.
పేరు మేడం సార్ పేరు?
కేపీ శశిప్రకాష్ సార్, ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు.
ఏ సారు? పీటీ సారా?
అవును సార్. నేను ఇక్కడ టిఎస్జిటి టీచర్గా వర్క్ చేస్తున్నాను సార్ అగ్రహారం.
మేడం మీ పేరు మేడం?
నా పేరు రేఖా సార్.
మేడం సార్.
ఎతకడం కూడా ఒకటి గోల్డ్ కోసమే తీశారు.
మా సిస్టర్ సార్ అమ్మ.
గోల్డ్ అమౌంట్ కోసమే వచ్చినట్టున్నారు, ఇంకా వేరే ఏం టచ్ చేసినట్లేదు వాళ్ళు. శారీస్ అంతా అట్లే ఉన్నాయి, కాస్ట్లీ కాస్ట్లీ శారీస్, పట్టు చీర. టీ ఇంకా టీచర్లు చెప్పాలన్నా ఆడంబరంగా తీస్తారు కదా, వాటిని ఏం టచ్ చేయలేదు. ఓన్లీ వాళ్ళు గోల్డ్ క్యాష్ ఇదే టార్గెట్ చేశారు. ఇంకోటి ఏంది, మెయిన్ డాగ్ లేనిది చూసినారు. ఎప్పుడు రెగ్యులర్గా డాగ్ ఇక్కడ ఉంటుంది, వీళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ
దానికి ఫుడ్ పెట్టే వాళ్ళు లేరనే మేము ఇంటికి తీసుకుని వెళ్ళాం సార్.
ఇక్కడ డాగ్ కూడా మీరు ఊరికి తీసుకెళ్ళిపోయారు.
అవును సార్, దాన్ని
ప్రతిసారి డాగ్ ఉంటుంది.
ఫస్ట్ టైం తీసుకెళ్ళాను.
ఆహా.
ఈ ఇయర్ ఈసారి తీసుకొని వచ్చారు, ఈసారి ట్రిప్.
మామూలుగా వీళ్ళే హెల్ప్ చేస్తూ అంటారు, పాపం వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారని మేము ఎవరిని హెల్ప్ అడగలేదు సార్.
అవునవునవును.
ఈసారి మాత్రం కుక్క లేని దానివల్లే మెయిన్, అది ఉంటే ఎవరిని రానిచ్చుండదు, ఇంత జరుగుండదు.
సరే, వస్తున్నారా అక్క? అక్క పని పని
వచ్చినాను సార్.
లేదు, వెండి సిల్వర్ ఉన్నాయి, అవి
వస్తే అప్పుడు నేను బెడ్షీట్ ఆడు ఉన్నింది ఒకటి కప్పినారు. మామూలుగా గేట్ బిగాలు నా దగ్గర ఉంటాయి. వచ్చినాను తీసినాను, ఆ గుడ్డలు మూడు అక్కడ ఉన్నాయి.
సార్. హండ్రెడ్ వాళ్ళు తెమ్మన్నారు సార్.
ఊరికే వాకిలి అట్లా తోసే కొందుకు వచ్చేసింది సార్. మళ్ళా ఈ ఆంటీని పైన పాపని పిలిచిన.
అంటే రోజు వస్తున్నారమ్మా మీరు?
మేము రోజు వస్తాం.
అంటే ఎప్పుడు
మళ్ళా బేస్తవారం నాడు శుక్రవారం నాడు రాలేదు, రెండు రోజులు రాలేదు.
పండగ టైం రాలేదు కదా.
మళ్ళీ రోజు వస్తున్నాం.
అడుగుతారు ఇక్కడ?
రెండు రోజులు అయింది.
మండే
మీరు ఇక్కడ ఎన్ని రోజులుగా పనిచేస్తున్నారు?
మేము ప గంటా కాలనీ
మా లీవ్లు ఎప్పటి నుంచి మేడం?
మీరు ఇక్కడ ఎన్ని రోజులుగా పనిచేస్తున్నారు?
మేము మూడేండ్లుగా చేస్తున్నాం సార్.
మండే నుంచి, మండే నుంచి సార్, మళ్ళీ మండే నుంచి
ఏం పేరు అక్క?
నా పేరు మధు.
కీస్ కూడా బండి కీసులు కూడా ఈడే ఉన్నాయి సార్.
బండ్లు తీసుకెళ్ళలేదు. చెప్పమ్మా, ఏమేమి హారము?
సార్ మేడం లాంగ్ హారము ఐదు సవరాలు అంటారు,
ఎస్ఐ మేడం వచ్చింది.
ఐదు
ఎస్ ఎస్ఐ మేడం వచ్చింది.
ఫార్టీ గ్రామ్స్ మేడం.
ఆంటీ మొత్తం కంప్లైంట్ రాపిస్తుంది. ఎక్కడే ఉన్నావు వరకు?
మిగతా బ్యాంక్లో ఉన్నాయి మేడం.
మిగతా ఏమేమి ఉన్నాయి? లాంగ్ హారము,
మూడు
చెప్పినాను చెప్పినాను.
లాంగ్ చైన్ ఒకటి, మూడు మూడు చైను ఇట్లాంటి చైన్ మేడం, తాళి చైన్ మామూలుగా ఇంటికి వేసుకుంటా ఉంటాం ఆ చైను.
లాంగ్ హారము లాంగ్ చైన్ ఒకటే కదా? చైన్ అంటారా?
రెండు బ్యాంగిల్స్ మేడం, నాలుగు సవరాలు
రెండు గాజులు నాలుగు సవరాలు.
మేడం.
లాంగ్ చైన్, ఇది చైన్ ఎంత ఉంది?
మేడం చైను మూడు సవరాలు మేడం.
అంతేనా?
మిగతా గోల్డ్ అంతా బ్యాంక్లో ఉంది మేడం.
ఇంకా ఇవే ఇవే ఉండేది.
అంతే మేడం. సిల్వరు వంద గ్రాములు ఉంటుంది మేడం ఆ చైనే. మిగతా అంతా నేను ఆడ వేసుకుందామని తీసుకున్నాను.
సిల్వర్ ఏమంటారు?
అంతే మేడం. పెద్ద గజ్జె గజ్జెలు లాంగ్ కొత్త మేడం అవి. ఈ
గజ్జలు ఎన్ని గ్రాములు ఉంటాయి?
ఒక ఇరవై గ్రాములు ఉంటుంది. అది గిఫ్ట్ ఇచ్చింది మేడం, నాకు తెలీదు అది ఎంత వెయిట్ ఏమి.
అదే సిల్వర్ది వెయిట్ ఓకే కాదు, ఏమంటారు దాన్ని?
టూ కప్స్ వాటిని పిల్లలకి భోజనం పెట్టే ఇది సార్కి గిఫ్ట్ ఇచ్చారు మేడం.
పిల్లలకి భోజనం పెట్టేది.
స్పూన్స్ రెండు,
Silver cups plus two spoons.
Two spoons.
అంతేనా?
అంతే మేడం. శారీస్ ఏం ఎత్తలేదు మేడం. నేను పోద్దని ఇంకా ఏం చూడలేదు.
సరే, దీనికి ఇప్పుడు ఓకే, దీనికి ఎంట్రీ ఎట్లుంది, ఎగ్జిట్ ఎట్లుంది?
సర్టిఫికెట్స్ అన్నీ అలానే ఉండిపోయినాయి.
లాక్ అట్లే ఉంది.
మీరు మీరు ఒకటేనా మా పనామా?
అవును మేడం.
మీ పేరేమే?
మధు.
మీరు ఎన్ని గంటలకు వస్తారు?
మేము పదకొండు గంటలకు వస్తాము.
వచ్చి అంటే ఏమేమి చేస్తారు లోపల? చెత్తలు
ఇక్కడ బీగాలు మేడం ఇచ్చేసిపోతారు, గిన్నెలు కడుగుతాము, చెత్తలు దోసి చెట్లకు నీళ్ళు పెడతాము.
ఈ వారంగా వర్క్ లేదు మేడం.
లేనప్పుడు కూడా
లేనప్పుడు కూడా చెట్లకు నీళ్ళు పెట్టేసి చెత్తలు దోసేసి వెళ్ళిపోతాం.
ఇంటి లోపలికి పోతుంది,
లోపల చెత్త దోస్తారా బయటనా?
బయట చెత్తలు దోస్తాం.
మరి ఆ బీగాలు ఇవ్వరు కదా నీకు, ఇవే ఒకటే కదా ఇచ్చేది.
బయట మాత్రమే మేడం.
ఇదొక్కటే మేడం, నేను ఇదొక్కటి తీసే లోపలికి వచ్చినాను.
లోపలికి వచ్చి ఇది సిచ్యువేషన్ చూసి చెప్పింది మేడం. బట్టలంతా పడిపోయినాయి, తలుపు ఇలా సైడ్కి ఎవరో వచ్చినారు, మీరు వచ్చారా ఏం మేడం బయట రారా మీరు అంటే ఒక్కోసారి లోపల ఉంటాం మేడం, తలుపులు ఈ పాప ఒక్కోసారి తలుపులు కొట్టేసుకోవడం.
అదే అర్థమైంది, ఇందాక చెప్పారు కదా. సరే ఓకే, సరే ఓకేలేండి. కంటిన్యూగా ఎందుకు? ముఖ్యంగా ఈరోజు వచ్చేసి వన్ వన్ టూ కాల్ వచ్చింది మాకు. కాల్ రాగానే మేము స్పాట్కి వచ్చాము. విషయం ఏంటంటే రేఖ అనే ఆమె ఫిర్యాదు చేసింది. ఆమె లాస్ట్ సండే హాలిడేస్ ఉండడం వల్ల వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది రేణిగుంటకి. మళ్ళీ ఈరోజు పని ఆమె చెప్తే ఇల్లంతా ఓపెన్ అయిందని, చిందరవందరగా ఉందని ఈమె వచ్చి చెక్ చేసుకుంది. వాళ్ళ ఇంట్లో గోల్డ్ ప్లస్ క్యాష్ వెళ్ళిందని మాకు చెప్పింది. మేము క్లూజ్ టీం పిలిపించి తర్వాత దర్యాప్తు చేసి ఏ విషయం తెలియజేస్తాం.